తరతరాల భూ వివాదాలకు ఇక చరమగీతం. భూలావాదేవీలు ఇకపై సులభతరం.
దేశంలో ఎవరూ కూడా సాహసించని కార్యక్రమం శాశ్వత భూ హక్కు భూరక్ష పథకానికి శ్రీకారం చుడుతున్నాం అని గర్వంగా కూడా ఈవేళ చెప్తా ఉన్నా.
జగనన్న ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మన భూములు ఆస్తుల రక్షణ కోసం మీ భూమి మా హామీ అంటూ 100 ఏళ్ల తరువాత దేశంలోనే మొట్టమొదటిసారిగా చేస్తోన్న మహాయజ్ఞం వైయస్ఆర్ జగనన్న శాశ్వత భూ హక్కు భూరక్షా పథకం.
నా వరకు నాకు పూర్వార్జితం భూమి అండి ఇది. ఈ జగన్ పెట్టిన భూరక్ష వల్ల ఈ పక్కనున్న రైతు చేలలో కలిసిపోయిన భూమి కూడా ఈ భూరక్ష వల్ల నాకు కలిసింది. నా వరకు నాకు 6 సెంట్లు భూమి కలిసింది. దానివల్ల నేను చాలా లబ్ధి పొందాను.
రాష్ట్ర ప్రభుత్వం సర్వే ఆఫ్ ఇండియా భాగస్వామ్యంలో 1000 కోట్ల భారీ వ్యయంతో 4500 సర్వే బృందాలతో అత్యాధునిక పరిజ్ఞానం ద్వారా అత్యంత పారదర్శకంగా సర్వే నిర్వహిస్తోంది.
ఇంతకుముందు మనం చేలు కొలిసేటప్పుడు రోవర్ లేకుండా వాడేవాళ్ళం. ఇప్పుడు రోవర్తో కొలుస్తున్నాం. రోవర్ మనం ఇంతకు ముందు లాగా కాకుండా ఎప్పుడు పడితే అప్పుడు కోఆర్డినేట్స్ తీసుకోవడానికి పనిచేస్తుంది. ఒకవేళ ఈ పాయింట్ పోయినా వెంటనే రోవర్తో మనం కోఆర్డినేట్స్ ఇమీడియట్లీ ఫిక్స్ చేయొచ్చు.
ప్రతి ఆస్తికి ప్రభుత్వ హామీతో కూడిన శాశ్వత హక్కు పత్రాన్ని అందజేస్తోంది.
రైతుల అంగీకారంతో వారి మధ్య సరిహద్దు తగాదాలు కానీ, ఓనర్షిప్ మీద ప్రాబ్లమ్స్ కానీ, యాజమాన్యం మీద ప్రాబ్లమ్స్ కానీ వాటిలన్నింటినీ సరిచేసిన తర్వాత భూమి యొక్క కొలతలు నిర్ధారించడం జరిగింది. ఇప్పుడు చివరి దశలో ఉన్నాం మనం. జగనన్న భూ హక్కు పత్రం రైతులకి డిస్ట్రిబ్యూట్ చేయడానికి మనకి.